ఇప్పుడు మనం వరంగల్ హైవేలో మనము నిన్న చూసిన వీడియోలో చూసిన ల్యాండ్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ భువనగిరి కోట అంటారు దీన్ని. ఇదంతా హైవే. ఇది భువనగిరి ఫోర్టు. చాలా బాగుంటుంది. ఇటు మనకు టాటాయిల్స్ లెక్క ఉంటుంది. ఇట్లా మనం ఇది వరంగల్ హైవే. మనం ఇంకా కొంచెం దూరంలో వెళ్తే రాయగిరి వస్తుంది. లెఫ్ట్కి వెళ్తే మనకి యాదాద్రి టెంపుల్ వస్తుంది. ఆ యాదగిరి దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే వంగపల్లి చౌరస్తా వస్తుంది. వంగపల్లి చౌరస్తా నుంచి రైట్కి వెళ్తే మహబూబ్పేట, నియర్ బై మహబూబ్పేట, మోటకొండూరు మధ్యలో మనం చూసే ల్యాండ్స్. ఇప్పుడు ఇంకొక 10 ఎకర్స్ బిట్ ఒకటి వచ్చింది. మనం ఒక 10 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, అందరం కలిసి మనిషికి ఒక ఎకరం తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాము. దాని గురించే ఈరోజు వెళ్తున్నాము. ఇప్పుడు వరంగల్ హైవేలో వెళ్తున్నప్పుడు మనకు ఈ ఫ్లైఓవర్ కింది నుండి వెళ్తే యాదాద్రి టెంపుల్కి వెళ్తుంది. మనం పైన ఉన్నాము. మనం టెంపుల్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలనుకుంటే కింది నుంచి వెళ్ళాలి. ఇట్లా ఈ పైనుంచి వెళ్తున్నాం కాబట్టి మనం డైరెక్ట్ మనం ఎక్కడికైతే రీచ్ అవ్వాలనుకుంటున్నామో మోటకొండూరు ఏరియాకి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మోటకొండూరు ఏరియాకి రైట్ సైడ్ వెళ్తాం మనము. ఇగో ఇక్కడ నుంచి టెంపుల్ రోడ్డు వెళ్ళిపోయింది ఇట్లా. ఇగో ఇక్కడ నుంచి బోర్డు కనిపిస్తుంది కదా, వంగపల్లి. అది అటు వెళ్తే వంగపల్లి. మనం జస్ట్ ఇక్కడ నుంచి ఇది వంగపల్లి విలేజ్. ఇది చౌరస్తా. ఇది వరంగల్ హైవే. ఇప్పుడు మనం రైట్కి వెళ్తున్నాం ఇక్కడ నుంచి.
షార్ప్ ఇక్కడ నుంచి మనకు
ఇది జేఎస్ఆర్ సన్ సిటీ.
10 కిలోమీటర్స్ వస్తుంది మనము చేసిన వెంచర్ దగ్గరికి. ఇక్కడ వెళ్తుంటే చాలా వెంచర్లు కనిపిస్తుంటాయి. మనం ఈ వెంచర్లలో ప్లాట్ కొంటే 18,000, 20,000, ఈ 30,000 ఈ రోడ్ సైడ్ గజం ఉంటుంది. మనకు గుంటల్లో వచ్చేస్తుంది. మనం అక్కడికి వెళ్ళిపోతే 1,50,000 నుంచి 2 లక్షల గుంట వచ్చేస్తుంది అక్కడ. మనము 55 లక్షలు, 60 లక్షలకు ఎకరం చెప్తుర్రు. మనం ఇచ్చిన పేమెంట్ని బట్టి 50 లక్షలు, 48 లక్షల ఎకరం రావచ్చు మనకు. డైరెక్ట్ మనమే ఫామ్ ల్యాండ్ చేసుకోవచ్చు. గజాల్లో తీసుకునే కంటే మనమే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే 4 ఎకరాలు తీసుకోవచ్చు. మనిషికి ఎకరం ఉండిపోతుంది.
పెద్ద రోడ్ అవుతుంది అనుకుంటా కదా అన్న?
ఇగో ఇట్లాంటి వెంచర్లు చాలా పెద్ద పెద్ద వెంచర్లు ఉన్నాయి ఇక్కడ. ఈ వెంచర్లలో 25,000 రూపాయలు కంపల్సరీ గజం నడుస్తుంది.
అవుతుంది సైజు.
జస్ట్ నియర్ బై మనం ఇంకొక 9 కిలోమీటర్స్ వెళ్తే 15. ఇదే విలేజ్, ఇదే మోటకొండూరు మండల్ హెడ్ క్వార్టర్ ఇది. ఈ హెడ్ క్వార్టర్లో జస్ట్ అది పోలీస్ స్టేషన్ అది కనిపిస్తుంది ఆ పక్కన రైట్ సైడు ఆ వెహికల్ వచ్చిన దగ్గర నుంచి. ఇగో ఇటు మనం లెఫ్ట్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్స్ మనము చూసే ల్యాండ్ దగ్గరికి. ఇక్కడ నుంచి డైరెక్ట్ యాదాద్రి మెయిన్ రోడ్డు వరంగల్ హైవేకి 10 కిలోమీటర్స్. ఇది బీటీ రోడ్డు, నక్ష రోడ్. ఇది మనకు గవర్నమెంట్ ప్లాన్లో ఉంటుంది నక్ష రోడ్ ఇది. ఈ నక్ష రోడ్లో ఇదే రోడ్లో మనం చూసే వెంచర్స్. మనకు ఈ ఏరియాలో వాటర్కు కుదవలేదు, మంచి వాటర్ ఉంటుంది, వరి పండుతుంది. ఇగో వాటర్ దగ్గరికి కొంగలు, చిన్న చిన్న పురుగులను ఏరుకొని తినడానికి వచ్చినాయి. మంచి వాటర్ ఉంటుంది ఇక్కడ. మొత్తం ఏ చెట్టు చూసినా మీకు గ్రీనరీ కనిపిస్తుంది. ఇగో ఇటు బెండకాయ తోట, మంచి వాటర్ ఏరియా ఇది.